రానున్న రోజుల్లో CM Revanth Reddy తెలంగాణ ఏక్నాథ్ షిండేలా మారే అవకాశం ఉందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎన్నికల ముందు అదానీని తిట్టిన కాంగ్రెస్ ఇప్పుడు ఆయనతో చెట్టా పట్టాలు వేసుకుంటోందని ఆరోపించారు. రైతు బంధు పడలేదంటే చెప్పుతో కొడతామంటున్న కాంగ్రెస్ నేతలను పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో కొట్టాలని పిలుపునిచ్చారాయన. ఇచ్చిన 420 హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్ పార్టీ బట్టలూడదీసి నగ్నంగా రోడ్డుపై నిలబెడదామన్నారు కేటీఆర్.
నాకైతే ఒకటే అనిపిస్తున్నది, రేపటి రోజున ఇదే రేవంత్ రెడ్డి గారు సేమ్ మహారాష్ట్రలో ఎట్లయితే అయ్యిందో ఒక ఏకనాథ్ షిండే తయారై అవతల వెండి చూడు, ఇక్కడ రేపటి రోజున ఆ పని జరిగినా ఆశ్చర్యం లేదు. తెలంగాణ ఏకనాథ్ షిండే రేవంత్ రెడ్డి అయినా ఆశ్చర్యం లేదని మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జాగ్రత్త జాగ్రత్త అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా తెలంగాణలో ఉండే మైనారిటీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి మూలాలు బీజేపీలో ఏబీవీపీలనే ఉన్నాయి. అందుకే ఇవాళ ఆయన అడుగు అడుగులా మీరు గమనించండి, జాగ్రత్తగా చూడండి. అదానీ దొంగ ఏది ఎలక్షన్కి ముందు, ఎలక్షన్ అయిపోగానే అదానీ చాలా మంచివాడు, ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలై బలై చేసుకుంటాం. 10 ఏళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదానీ అడుగు పెట్టనీయలే, ఎందుకంటే ఆయన మోడీ మనిషి అని మనకు తెలుసు.
వీడియో తీయాలి నాడే ఫుల్ అవుతుంది.
మరి ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో? అదానీ గారు అడుగు పెట్టడమే కాదు, రేపటి రోజున అవసరమైతే విద్యుత్ సంస్థలను, అన్ని సంస్థలను, ప్రభుత్వ సంస్థలను, ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదానీకి ఇయ్యడానికే రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను, మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఏం కాదు, ఇద్దరికి కూర్చొని ఏ సైజు ఉందా అది మొత్తం కరెక్ట్ తాగు.
ఎందుకంటే గూపు మేస్త్రి గారికి ఇదివరకు పనిచేసిన తెలివి లేదు. ఏదో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డైలాగులు కొట్టుకుంటూ అవతల పడ్డాడు, నోటికి ఎంత వస్తే అంత ఒర్రుకుంటా కేసీఆర్ మీద భూతపురాణం ప్రయోగించుకుంటా ఒర్రుకుంటా తిరిగిండు, ఒర్రుపోతాడు తప్ప ఆయనకేం తెలియదు. తెలియకేదో మాట్లాడిండు, ఫసాయించిండు. ఇలా కింద మీద కింద మీద పడతాడు. ఆయననేమో కాంగ్రెస్ మంత్రి, ఈయననేమో కాంగ్రెస్ ప్రచార కమిటీ అధ్యక్షుడు మల్లన్న. ఇద్దరు కూడా ఏమంటారు, చెప్పు తీసి కొడతాము, చెప్పు తీసి కొడతాము రైతు బంధు పడలేదంటే అంటుంది. ఇవాళ నేను రాష్ట్రంలో ఉన్న 70 లక్షల మంది రైతులను అడుగుతున్నా, ఎవరెవరికైతే రైతు బంధు పడలేదో వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా, వీళ్ళని ఏ చెప్పుతోని కొట్టాలి రైతు బంధు వేయని వాళ్ళని ఆలోచించమని అడుగుతున్నా. చెప్పుతోని కొడతారా, ఓటుతోని కొడతారా మీ ఇష్టం. రైతులు ఆల్రెడీ మంట మీద ఉన్నారు. క్వింటాల్కి 500 బోనస్ అన్నాడు, ఇచ్చిండా? రేపు ఇస్తాడా ఏప్రిల్లో? ఇయ్యకపోతే రైతులు ఊకుంటారా? సీరిసింత కట్టరు. 500 బోనస్ క్వింటాల్కు మర్చిపోవద్దు తమ్ముళ్ళు. డిసెంబర్ 3 నాడు వచ్చిన ఫలితం మనకు నిజంగా చెప్పాలంటే ఏదో పెద్ద హతాశులైపోయే ఫలితం కాదు, మనమేదో ఇంట్లో దుప్పటి కప్పుకొని పండుకునేంత బాధాకరమైన ఫలితం కాదు. తెలంగాణ ప్రజల మనసు తిరిగి మల్లెట్ల గెలుచుకుందాం, లోక్సభలో మల్లెట్ల జెండా పాతుదాం, మల్లెట్ల గులాబీ జెండా ఎగిరేద్దాం అనే దిశగా ఆలోచన చేద్దాం తప్ప పొరపాటున కూడా ఏ ఒక్కరు కూడా ప్రజలను నిందించే విధంగా, ప్రజల తీర్పును అవమానించే విధంగా మాట్లాడవద్దని నా విజ్ఞప్తి. మనకు 39 సీట్లు ఇచ్చిన ప్రజలు, 39 సీట్లు అంటే మూడో వంతు 119లో చిన్న లెక్క కాదు.
ఒక 14 నియోజకవర్గాల్లో స్వల్ప తేడాతో ఓడిపోయినాం. ఈ ఏడ్చుకుంటా తుడుచుకుంటా గెలిచిన ఎమ్మెల్యేలు మానకొండూరులో, చొప్పదండిలో, ఎమ్లాడలో, హుస్నాబాద్లో గెలిచిన వాళ్ళు ఈ 420 హామీలు నిలబెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ బట్టలు విప్పి నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టవలసిన బాధ్యత మనదే ఉంటుందని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టాం, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టాం. పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా, 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 చేస్తా, అక్కా నువ్వు బిల్లు కట్టకు, నువ్వు బిల్లు కట్టకు, సోనియమ్మ కడుతుంది జనవరి నుంచి అన్నాడు. మరి కట్టకుండా ఊరుకుందామా? ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైతుంది అంటారు. ఒక్క అబద్ధం 100 అబద్ధాలు చెప్పైనా లగ్గం చేయాలి అంటారు. అవన్నీ నమ్ముకొనే మోడీ గారు ప్రధానమంత్రి అయిండు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. ఎట్లనా మీరు చూడండి వాళ్ళ హామీలు, వాళ్ళ మాటలు. నిజంగా చెప్పాలంటే పాపం కాంగ్రెస్ వాళ్ళు కూడా కలలు కూడా అనుకోలేదు. అందుకే వాళ్ళ అధికారంలోకి వస్తాము, ఇవన్నీ నిలబెట్టుకోవాల్సి వస్తుంది అని వాళ్ళు కూడా అనుకోలేదు. నోటికి ఎంత వస్తుందో చెప్పుకుంటూ పోయింది. బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ, నువ్వు ఏది పడితే అది ఫ్రీ అనుకుంటా ఒర్లుకుంటా పోయినరు. వాళ్ళు కూడా అనుకోలే మనం లెక్క కడతాం, 420 హామీలు దొరకబడతాం అనుకోలే. గుంపు మేస్త్రి గారు పాపం డిసెంబర్ 3 ముఖ్యమంత్రి అయింది. అయినాక ఈ రోజు వరకు రైతు బంధు ఏయానా తెలుస్తలేదు, వద్దా తెలుస్తలేదు. కానీ విదేశాలకు పోయి మాత్రం పచ్చి అబద్ధాలు చెప్తాను. నేను రైతు భరోసా చాలు చేసినా, అది రైతు భరోసా అంట దాని పేరు, మొన్న చెప్తాను దావోస్లో. పచ్చి అబద్ధం. రైతు భరోసా చాలా అయ్యిందా? రైతు భరోసా అంటే 15,000 వేయాలి కదా, మరి ఒక పంటకు 7,500 వేయాలి కదా ఒక కాలానికి, వేసిండా మరి? మరి రైతు భరోసా అని చెప్పి రైతు బంధు పేరు మార్చి ఇవాళ డూప్లికేట్ మాటలు మాట్లాడతాడు గుంపు మేస్త్రి గారు దావోస్లో.